నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందాక ఖచ్చితంగా ప్రధానంగా గతంలో జరిగినటువంటి చర్చ ఏంటంటే ఓటమికి ప్రధాన కారణం కేటీఆర్ వల్ల ఆయన దూకుడుతనం, ఆయన అహంకారపూరితమైనటువంటి విధానం, మరోవైపు నేతలకు అందుబాటులో లేకపోవడం అనేది కూడా చాలామంది కార్యకర్తలు ఇవాళ చెప్తున్నటువంటి మాట. మరోవైపు పదిహేడు నియోజకవర్గాలు కూడా పార్లమెంట్లకు సంబంధించినటువంటి గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ కొంత నియోజకవర్గాల వారిగా కూడా కొంత సమీక్షలు చేస్తున్నారు. కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. అయితే ఈ సందర్భంలో అంటే కేటీఆర్ వరుసగా ఏది చేసినా కొంత రివర్స్ అవుతున్నట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో అన్నీ రివర్స్ అయిపోయినాయి అనుకోండి, ఏమీ చేయకుండా కొద్ది రోజులు కామి కాముగా ఉంటే పరిస్థితులు చక్కబడతాయి. అట్లా కాకుండా ఏదో చేద్దాం, పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పటికి కూడా ఇంకా అధికార దాహం తీరలేదు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పుకోవాలి. నిజంగా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అన్నీ చేయాల్సి ఉండే, ఏది చేయకుండా ఇవాళ ప్రధానంగా అధికారం పోగానే మరొకసారి కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయటం. అయితే ఇవాళ ఏది చేసుకున్నా అంటే ఎన్నికల ముందు ప్రచారంలో భాగంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా ఉల్టాయని నెటిజన్స్ అందరూ తిప్పికొట్టారు. తెలంగాణ ప్రజలు ఏకంగా బీఆర్ఎస్ పార్టీని తిప్పికొట్టి ఇవాళ ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. అయితే ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్ పార్టీ హామీలను కానీ లేకుంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల వైఫల్యాలు, ప్రభుత్వ వైఫల్యాలు ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఎండగట్టాల్సిందే, క్వశ్చన్ చేయాల్సిందే బాధ్యత ఆ ప్రతిపక్షానికి కూడా ఉంటుంది. అయితే అదే పనిగా పెట్టుకొని ఇక ప్రతిదాన్ని విమర్శించుకుంటూ పోతే అది ఖచ్చితంగా కూడా ఎవరూ జీర్ణించుకోలేరు, ప్రజలకు కూడా ఒక రకంగా అసహ్యం వేస్తుంది. అయితే ఈ తరుణంలో అంటే సహజంగానే ఏదైనా పొలిటికల్ లీడర్ ఏదైనా యాక్టివిటీ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఏ లీడర్నైనా తీసుకోండి, ఏదైనా వెళ్ళినప్పుడు ఎలక్షన్ల ముందు స్టంట్లు లాగా కొన్ని చేస్తుంటారు. అంటే దోశలు పోయటం, చిన్నపిల్లలు ముడ్లు కడగటం, లేకుంటే దోశలు పోయటం, ఇట్లా ఐరన్ ఐరన్ షాప్ దగ్గరికి ఐరన్లు చేయటం, ఇట్లా సహజంగానే నేతలు, రాజకీయ నేతలు చేసే ఇవి జెన్యూన్గా చేసే ఈ జిమ్మిక్కులు ఎన్నికలప్పుడు సహజంగా చేసేవే. అది చేయకపోతే విచిత్రం అనాలి, రాజకీయ నేతలు ఖచ్చితంగా చేసి తీరుతారు. అట్లాంటిది ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇవాళ సమీక్షల సందర్భంగా ఆటో డ్రైవర్ల మీద ప్రేమ ఉన్నట్టుగా ఒక ఆటో ఎక్కి కేటీఆర్ రోడ్ల మీద, హైదరాబాద్ రోడ్ల మీద కలయి తిరిగాడు. ముందేమో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, వెనకాల కేటీఆర్. సరే, ఇదంతా బాగానే ఉంది. అంటే ఆటో సమస్యలు తెలుసుకోవాలి, ఆటోలతో భేటీ అవ్వాలి, ఇవన్నీ బాగానే లీడర్లందరూ కూడా ప్రోత్సాహాన్ని అందించాలి. కానీ ఇక్కడ అసలైన చిక్కు పడింది. ఇదంతా కూడా ప్లాన్డ్ డ్రైవ్ లాగా ఇవాళ సోషల్ మీడియాలో కేటీఆర్ చేసినటువంటి ఆ చర్యను నెటిజన్స్ ఏకి పారేస్తున్నారు. ఎందుకు అంటే ఇదంతా కూడా గతంలో లాగానే ఒక ప్రీ ప్లాన్డ్ లాగా చేశారు. ఎందుకంటే ఆ ఆటో సామాన్యమైనటువంటి ఒక ఆటో కాదు, అంటే సామాన్య ఆటో డ్రైవర్ నడిపే ఆటో కాదు, సహజంగా రోడ్డు మీద వెళ్ళి ఆపి ఎక్కినటువంటి ఆటో కాదు. ఇవాళ ఒక రకంగా రెండు రకాలుగా దీన్ని ట్రోల్ చేస్తారు ఇంటర్నెట్లో. ఎట్లా అంటే, ఒకటి అధికారంలో ఉన్నప్పుడు ఫ్లైట్లు విమానాలు ఎక్కినటువంటి కేటీఆర్ అధికారం పోగానే ఆటోలు ఎక్కి తిరుగుతున్నాడు అనేది ఒక లైను. ఇంకో లైన్ ఏంటంటే ఇదంతా కూడా డూప్ సెటప్ చేసుకొని ఆటోలో ప్రయాణించాడు కేటీఆర్ అనేది ఒక లైన్. ఆ డూప్ సెటప్ ఏ విధంగా జరిగింది, ఎట్లా ట్రోల్ చేస్తారంటే ఒక ఫోటోలో ఆటోలో ప్రయాణం చేస్తున్నటువంటి ఫోటోని తీసుకొని ఆ ఫోటోలో ఆ ఆటో ఏమో సామాన్య వ్యక్తిది కాదు, సామాన్య ఆటో డ్రైవర్ సామాన్యంగా నడుపుకునే వ్యక్తిది కాదు, అది క్లియర్గా టీఆర్ఎస్ సంబంధించినటువంటి టీఆర్ఎస్ జీవి ఆ ఆటో యూనియన్ యొక్క సంస్థ, టీఆర్ఎస్ సంబంధించినటువంటి సంస్థ. ఈ కేటీఆర్ వెనకాల కూర్చున్న సందర్భంలో అటో ఒకటి ఇటు ఒకటి గోప్రో కెమెరాలు ఆటోకు ముందుగానే అమర్చి ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆయన కూడా ఒక మైక్ పెట్టుకొని ఆ గోప్రో కెమెరాలు పెట్టుకొని మొత్తం ఒక సినిమా స్టంట్ లాగా, షూటింగ్ స్టంట్ లాగా కేటీఆర్ చేశాడు అనేది ఇవాళ పెద్ద ఎత్తున నెటిజన్స్ అందరూ కూడా విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. సో కేటీఆర్ ఏది చేసినా ఇవాళ బూమరాంగే అవుతుంది. ఓవైపు వ్యాఖ్యలు తీసుకున్నా, మరోవైపు చేస్తున్నటువంటి చర్యలు తీసుకున్నా ఎందుకో కేటీఆర్కి టైం కలిసి రావట్లేదేమో తెలియదు, కానీ ప్రజల్లో మరింత ఇట్లాంటి చర్యల వల్ల ప్రజల్లో మరింత వ్యతిరేకత యాడ్ ఆన్ అవుతుంది. సో ఇప్పుడు రాహుల్ గాంధీ కానీ లేకుంటే ఎవరైనా కూడా యాత్రలు చేసినట్టు సహజంగా చేసే చర్యలే, కానీ అది కొంచెం న్యాచురల్ న్యాచురల్గా దగ్గరగా ఉంటే బెటర్. కానీ అన్యాచురల్గా క్రియేటివ్గా ఫోటో సెటప్ పెట్టి ఫోటో షూట్ లాగా చేసుకుంటే అది ఖచ్చితంగా ఒక గ్రీన్ మ్యాట్ షూటింగ్లో చేసుకొని జనాల్ని యాడ్ చేసుకుంటే అయిపోయేది. అట్లా కాదని ప్రజల్లోకి వచ్చి దానికే కెమెరాలు సెట్ చేసి ముందుగానే ప్రీఫిక్స్డ్ కెమెరాస్, గోప్రో కెమెరాలు పెట్టి ఎంత డ్రామా క్రియేట్ చేస్తే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఇప్పటికే బీఆర్ఎస్ అన్నా, కేటీఆర్ అన్నా, కేసీఆర్ అన్నా పదేళ్ల పాటు మీ పాలన చూసినటువంటి అందరూ కూడా విసిగెత్తిపోయారు. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ వచ్చేసరికి వాళ్ళ రాష్ట్రంలో ఎట్లాగో అసెంబ్లీ పోయింది, ఇక నెక్స్ట్ పార్లమెంటు. పార్లమెంట్లో ఎన్ని స్థానాలు ఇచ్చి అంటే సరే పార్లమెంట్లో బీఆర్ఎస్ గెలవాలి అంటే ఒకటే సిద్ధాంతం, ఎన్ని స్థానాల్లో గెలిపించాలి, గెలిస్తే తెలంగాణ ప్రజలకు ఒరిగే లాభం ఏంది? గతంలో అధికారంలో ఉన్నప్పుడే కారు సారు పదహారు అన్నప్పుడే మీకు మె మెజార్టీ స్థానాలు రాలే బీఆర్ఎస్కి. సరే ఇప్పుడు ఇచ్చినా కూడా ఏం చేస్తారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు? ఎందుకంటే కేంద్రంలో బీఆర్ఎస్ రాదు అధికారంలోకి, కాంగ్రెస్ అన్నా ఎన్డీఏ కూటమి వచ్చే అవకాశాలు ఉంటాయేమో కానీ బీఆర్ఎస్ రాదు, బీజేపీ ఎట్లాగో ఉంది కేంద్రంలో ఎన్డీఏ సర్కార్గా. సో ఇక రాష్ట్రంలో అన్నా ఉంటే సరే రాష్ట్రంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా కొట్లాడతారులే అనుకోవచ్చు, రాష్ట్రంలో లేకపోయా దేశంలో లేకపోయా ఇక పార్లమెంట్లో ఎన్నికల్లో ఎందుకు బీఆర్ఎస్కి ఓటేయాలని ఇవాళ ప్రజలందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వేసినటువంటి దాఖలాలు లేవు, రిజెక్ట్ చేశారు, తిప్పి పంపించారు పదేళ్ల పాలన చూసి. ఇవాళ మరొకసారి పార్లమెంట్లో ఏ ఏం చూసేయాలి ఓటు అనేది ఇవాళ ప్రధానంగా ప్రశ్న. కానీ బీఆర్ఎస్ కాన్ఫిడెన్స్ ఏంటి, కేవలం one point eight five eight percent మాత్రమే ఓటు తేడా ఉంది కాంగ్రెస్కి బీఆర్ఎస్కి. ఖచ్చితంగా మా పట్ల ప్రజలందరూ అండగా ఉన్నారు. కరెక్టే, ప్రజలు అండగా ఉన్నారు. ఎప్పుడు అండగా ఉంటారు? వీళ్ళ వైఫల్యాల్ని పకడ్బందీగా మీరు అన్ని చూసి పట్టుకొని ఎండగడితే అండగా ఉంటారు. మీలాగా కాళేశ్వరము కట్టి కూల్చేసి పిల్లర్లు కూలిపోయినా కూడా స్పందించక దాని ఎన్నికల్లో కూడా ఎక్కడ చెప్పుకోలేనటువంటి స్థితిలో మీరుండి మరొకసారి కాంగ్రెస్ దుష్ప్రచారం అని, ఫోర్ ట్వంటీ హామీలని ఇట్లా కావాలని బురద ఎత్తిపోసి లేకుంటే గుడ్డగాల్చి నెత్తినేసే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా కేటీఆర్ పట్ల మరింత వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంటుంది. కానీ మరి కేటీఆర్కి ఈ సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు నాకైతే. ఎందుకంటే ఎన్నికల ముందు నుంచి కూడా ఆయన చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు, అనేక చర్యలన్నీ కూడా ప్రతిదీ బూమరంగే అవుతున్నాయి. కానీ ఎక్కడ కూడా ఆ విషయం తెలుసుకోలేకపోతున్నాడు కేటీఆర్. ఎందుకు బూమరాంగ్ అవుతుంది, ఎక్కడ ప్లానింగ్లో ఫాల్ట్ ఉందా, లేకుంటే ప్రజల్లోకి మేము లోతుగా వెళ్ళలేకపోతున్నామా, సాధారణమైనటువంటి ప్రజల్లో ఎందుకు మమేకం అవ్వలేకపోతున్నాం? ఎందుకంటే సహజంగానే అట్లా ఫీట్లు స్టంట్లు చేసేది ఎందుకంటే వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి. ఆ సమస్యలు తెలుసుకోకుండా ఆటోలో కూర్చొని షో ఆఫ్ రైడ్ చేయడానికి ఆటో ఎక్కాల్సినటువంటి అవసరమే లేదు కదా. సో ఖచ్చితంగా కేటీఆర్ ఖచ్చితంగా ఇప్పటికైనా గమనించాలి, తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మీ రాజకీయ లక్ష్యం ఏంది, ఇవన్నీ కూడా చూసుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది ప్రజలందరూ అనుకుంటున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, ప్రజల పక్షానే ఉండాలి, ప్రతిపక్షం నుండి కొట్లాడాలి ప్రజల కోసం. అంతేగాని ఇవన్నీ కాకుండా అధికారంలోకి రేపే వచ్చేయాలి, ఎన్నికలు అయిపోయింది ఇంకా యాభై రోజుల ముందే, అప్పుడే అధికారంలోకి రాదు, ఇంకా ఇంకా నాలుగున్నర ఏళ్ళు దాటి ఐదేళ్ళు గడిస్తే అప్పుడు మరొకసారి ఎన్నికలు వస్తే అప్పుడు అప్పటికి మీ ప్రతిపక్షంలో మీ సత్తా ఉంటే అప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకునే అవకాశాలు ఉంటాయి. అంత కాదని ఇప్పటికిప్పుడే మళ్ళీ ఒకసారి మీకు అధికారం రాదు కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షం నుండి జాగ్రత్తగా ప్రజల తరఫున పోరాడాల్సిందిగా ప్రజలందరూ కోరుకుంటారు. ఆ దిశగా కేటీఆర్ కూడా ఒకసారి చేసే చర్యలు కొంచెం జాగ్రత్తగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. For more videos please watch hashtag U.